నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు manikanta sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆదివారం కున్న ప్రత్యేకత ఏంటి, వాస్తవానికి మనకు ఆదివారం అనేది మనకి పూజించే రోజుగా ఉన్నది, మరి అలాంటిది ఆదివారం అనుకున్న ప్రత్యేకతను మర్చిపోతున్నారు, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువుగారు, అసలు మనకి ఆదివారం అని అనేది సెలవు రోజుగా మనకి లేదు, అది ఒక బ్రిటిష్ కాలానికి చెందింది. కనిపించే ప్రత్యక్ష దైవంగా మనకి సూర్య భగవాన్నే ఉంటారు. మరి ఆ రోజు ఆయనకి ప్రత్యేకం అంటే ఆదివారమే. అసలు ఈ ఆదివారం రోజు మనం ఏం చేయాలి, ఎటువంటి పూజా విధానం చేయాలి, లేకుంటే ఎటువంటి మనం తీసుకునే ఆహారం కావచ్చు, లేకుంటే దేవుడికి అర్పించే ఆహారం కావచ్చు, ఏమేం నియమాలు ఉంటాయంటారు? మనం చేసే కొన్ని కొన్ని తప్పిదాల వల్లే ఈ రోజుల్లో మనం అనుభవించే కష్టాలు కూడా ఒక కారణం అంటారు కదా, ఆదివారం కూడా ఒక భాగమే అంటారా దీనిలో?
ఆదివారం అనేటువంటిది పిల్లా పాపలతో గడపడానికి నిర్ణయించిన రోజు.
ఉమ్ ఉమ్
మిగిలినటువంటి ఈ రోజులన్నీ కూడా ధన సంపాదించుకోవాలి, పోషించుకోవాలి, వీటి కోసం ప్రయాసపడాలి, అగులు పగులు పరిగెత్తాలి.
ఉమ్ ఉమ్ ఉమ్
ఆ తర్వాత నీకంటూ నీ కుటుంబానికంటూ ఒక రోజు వెచ్చించుకోవయ్యా అని చెప్పి, అంటే మనం మన పిల్లవాడికి సంస్కారం ఏ రోజు నేర్పుతాం?
ఉమ్
నేర్పడానికి సమయం ఎక్కడుంది? లేదు.
ఉమ్
పిల్లవాడితో కూర్చుని పది నిమిషాలు మాట్లాడడానికి, భార్యని పిల్లల్ని తీసుకుని సంతకులకు వెళ్ళి తిరణాలకు వెళ్ళి జాగ్రత్తగా అవన్నీ తిరిగి వాళ్ళని కొని ఎక్కడ ఎవరితో మనం ఏ విధంగా మాట్లాడుతున్నాము, ఒక మార్కెట్కి వెళ్ళి దానిలో ఏ విధంగా బేరం బేరాలు ఆడాలి, ఇవన్నీ పిల్లలకి నేర్పించుకోవడానికి నిర్ణయించిన రోజు ఆదివారంగా.
ఉమ్
అయితే కాలమాన పరిస్థితుల ప్రకారంగా మనం తిన్నటువంటి తిండ్లు ఇబ్బంది అయిపోవడం వల్ల శరీరానికి అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి.
ఉమ్
ఈ ఇబ్బందులు తొలగించుకోవడానికి ఆదివారం సూర్య భగవానుడి ఎదురుగా ఐదు గంటల నుంచి ఏడు గంటల్లోగా సూర్యునికి అభిముఖంగా కూర్చుని రాగి చెంబుతో నీళ్లు పెట్టుకుని యథాశక్తానుసారం మీకు వస్తే హనుమాన్ చాలీసా చదువుకోండి, రాలేదు అంటే ప్రశాంతంగా యూట్యూబ్లో పెట్టుకుని కేవలము హనుమాన్ చాలీసా మాత్రమే రావాలి, ఇతర ఫోన్లు రావడం ఇబ్బంది పెట్టడం కాదు.
ఉమ్ ఉమ్ ఉమ్
అది మాత్రం వింటూ ఆ పూర్తయ్యేంత వరకు శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్తూ ఉండండి, మీకు ఏది రాకపోయినా. ఆ తర్వాత రెండు తులసి దళాలు తీసుకుని ఆ రాగి నీళ్ళలో వేయండి.
ఉమ్
వేసి చేతిలో తీసుకుని సూర్య భగవాన్ మమ ఆరోగ్య ప్రీత్యర్థం అని చెప్పి తులసి కోటలో ఇలా వదలండి, అర్ఘ్యం ఇవ్వడం అంటారు.
ఉమ్ ఉమ్
అలా వదిలిన తర్వాత మిగిలిన నీళ్లు ఉంటాయి, అవి మీ ఇంటిల్లి బాది స్వీకరించండి, ఆరోగ్య ప్రధానంగా ఉంటుంది.
ఉమ్
ఆ రోజు ఏదన్నా ఈశ్వర దర్శనం గావించాలి. ఆదివారం రోజు ఈశ్వర దర్శనం చేయడం అత్యంత ప్రాధాన్యత, ఆరోగ్య ప్రదాతం. మృత్యుంజయ మంత్రం కేవలం ఈశ్వరుడికే ఉంటుంది.
ఉమ్,
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్మృక్షీయమామృతాత్ అంటారు.
ఉమ్,
ఆ రోజు పిల్లల్ని తీసుకుని చక్కగా ఉదయం కుదిరితే ఉదయం లేదా సాయం సంధ్య వేళ దేవాలయానికి తీసుకెళ్లి ఒక పది నిమిషాలు కూర్చొని లెక్క.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే కాలమాన పరిస్థితుల ప్రకారం ఇన్ని రోజులు మేము తిరిగాం కదా, సరదాగా ఈ రోజు రెస్టారెంట్లో తిందాంలే, ఈ రోజు ఏదో మాంసకృతకు సంబంధించింది వండుకుందాం అనే విధానం వచ్చారు. మాంసం తినడం ఏ రోజైనా తినచ్చు.
ఉమ్,
ఆదివారం నీ యొక్క కుటుంబంతో గడపడానికి నిర్ణయించిన రోజు.
ఉమ్,
అంటే మన పిల్లవాడు ఏం చదువుతున్నాడు, వాడిని ఒక పది నిమిషాలు పక్కగా కూర్చుని ఏం చదువుతున్నావు, సరిగ్గా వాడికి మార్కులు రాకపోతే మేధా దక్షిణామూర్తి స్తోత్రం వాడికి చెప్పడం, లేదా వాడికి మహాభారతంలో ఒక అంకం వివరించడం, ఇలాంటివి చెయ్యమని శాస్త్రం.
ఉమ్, ఉమ్,
అంతే తప్ప వండుకుని తినండి, భగవంతుడు పూజ చేయండి అని చెప్పలేదు.
ఉమ్,
ఆ రోజు మన పిల్లవాడిని కూర్చోబెట్టుకుని భాగవతంలో ఒక కాండ, లేకపోతే సుందరాకాండలో ఒక అంకం, ఇటువంటి పిల్లవాడికి వివరిస్తే ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలనే విషయం తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఒక మనిషి జీవన విధానం అంతటా కూడా మహాభారతంలో నిక్షిప్తమై ఉంటుందండి.
ఉమ్,
మహాభారతం ప్రతి ఇంటా ఉండి మీరు ఏడు రోజులు సోమవారం నుంచి శనివారం వరకు పూజ చేయొద్దు, ఒక పువ్వు పెట్టించండి మీ పిల్లాడి చేత. ఆదివారం రోజు ఆ పుస్తకం తీసుకూర్చుని మీరు చదివి వివరించండి. మహాభారతం వీళ్ళ వంద మంది, వీళ్ళ ఐదుగురు, ఒక్కొక్కరి క్యారెక్టర్లు ఏంటి, ఒక్కొక్క పది నిమిషాలు వివరించండి.
ఉమ్,
సూర్యుడు ఎదురుగుండా కూర్చుని చక్కగా బాల్కనీలోనో హాల్లో టీవీలు పెట్టకండి, ఫోన్లు ఆ ఒక్క గంట ఒక్క గంట మీ ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల ఇబ్బంది ఏం లేదు.
ఉమ్,
అబ్బాయి ఆదివారం నేను ఆరింటి నుంచి ఏడు గంటల వరకు ఫోన్ సైలెంట్లో ముందు రోజు చెప్పాను అందరికీ.
ఉమ్,
పిల్లవాడిని కూర్చోబెట్టుకోండి, మహాభారతం వివరించండి. సాయంత్రం వేళ వాడిని తీసుకుని దేవాలయానికి వెళ్ళండి, లేదా మీ యొక్క ఫ్రెండ్స్ ఇంటికి, తండ్రి యొక్క ఫ్రెండ్స్ ఇంటికో, లేదా ఆ షాపింగ్ మాల్ దగ్గర బేరాలు బేరాలు ఆడేటువంటి, అంటే కూరగాయల దగ్గరికి వెళ్ళి కేజీ వంద లేదు ముప్పైకి ఇస్తావా, ఇలా బేరం ఆడటం, కమ్యూనికేషన్స్ అనేటువంటి నేర్పడానికి మాత్రమే ఆదివారం.
ఉమ్, ఉమ్,
తెల్లవారుజామున సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల ఆరోగ్యం వస్తుంది. ఆదివారం రోజు మనకి పెద్దగా పనులు పెట్టుకోకుండా ఆ రోజు మన ఫ్యామిలీతో కూర్చుని సూర్యుడికి అర్ఘ్యం, నేను చెప్పినట్టుగా అర్ఘ్యం ఇచ్చి స్వీకరించిన తర్వాత మీరు ఖచ్చితంగా చెప్తున్నాను, రెండు నెలలు చెయ్యండి ఇలా, మీ పిల్లవాళ్ళు అనూహ్యమైన మార్పు వస్తుంది.
ఉమ్,
మీరు కోటి రూపాయలు సంపాదించినా మీ పిల్లవాడు దాన్ని నాశనం చేసేస్తాడు. పండిత పుత్ర పరమసుంట అంటారు.
అవును.
అర్థమైందా? మీరు మీ పిల్లవాడికి ఇచ్చేవి రెండే రెండు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఒకటి జ్ఞానం, రెండు చదువు.
అక్కరకు లేని చదువు అనవసరమైనటువంటి ప్రమాదాలు దారితీస్తుంది.
ఉమ్.
చదువుకుంటున్నాడు కదా అని వదిలేయకూడదు. వాడికి జ్ఞానము సంస్కారం ఇవ్వాలంటే ఆదివారం రోజు మాత్రమే ఇవ్వగలుగుతాం.
ఉమ్.
కాబట్టి ఆదివారం రోజు ఎలా చేయాలి చెప్పింది తప్ప విశిష్టమైన పూజలు చేస్తే రాదు. ఆ రోజు సుందరాకాండ పారాయణలో ఒక అంకం కానీ, లేదా ఆదిత్య హృదయం కానీ, లేదా హనుమత్ చాలీసా కానీ చదివి పిల్లవాడికి నేర్పుకోవడం వల్ల వాడు రేపన్న రోజు ఏదైనా సమస్య వస్తే ఈ ఆధారంగా తీసుకుని సమస్యను అధిగమిస్తారు.
ఉమ్.
ఇలా చెయ్యండి.
ఉమ్.
సువత్సశీఘ్రంగా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం నిండుగా ఉంది.
ఉమ్. గురువుగారు ఈ మధ్య కాలంలో కూడా మనకు చెప్తున్నారు, సూర్య భగవాన్ని ఎదురుగా కూర్చొని ఆదిత్య హృదయ మంత్రం మంత్రం పఠించండి, మీకు ఏమనుకున్నవన్నీ జరుగుతాయి అంటారు. అసలు ఆదిత్య హృదయ మంత్రం కున్న ప్రత్యేకత ఏంటి గురువు గారు?
క్షేత్రాన్నంతటికీ పరిపాలించేటువంటి అధికారం వస్తుంది ఆదిత్య హృదయం చదవడం వల్ల.
ఓకే. ఉమ్.
అంటే మీరు ఆ వ్యవస్థకి వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు కాశీకి వెళ్ళాలి, మీరు కాశీలో ఏదో పని కావాలి, అక్కడికి మీరు వచ్చి పని చేయరుగా.
ఉమ్. ఉమ్. ఉహు.
ఏం చెప్తారు గురుగారు, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారంటే నేను చెప్తాను మీరు వెళ్ళండి అంటారు.
అవును.
అంటే వాళ్ళని మనం సంప్రదిస్తే పని అయిపోతుంది. మీ పేరు చెప్తే పనులు అవ్వాలి, మీరు వచ్చి పని చేయక్కర్లా.
ఉమ్.
మన పేరు చెప్తే పని అయ్యే స్థాయిలో ఉండాలి అంటే ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని పదకొండు పర్యాయాలు పఠించిన, దాని మంత్రోచ్చారణ చేసి ఆ నీటిని స్వీకరించిన మన పేరు ప్రఖ్యాతులు నిలబడతాయి.
ఉమ్. ఉహు.
శ్రీరామచంద్రుడు సైతం ఆదిత్య పారాయణ చేశారు.
ఉహు.
కాబట్టి ఆదిత్య హృదయం అనేటువంటిది ఎవరైతే నేర్చుకుని దాన్ని పఠిస్తారో పదకొండు పర్యాయాలు ప్రతి ఆదివారం తెల్లవారుజామున ఆరున్నర నుంచి ఎనిమిది లోపే చేయాలి పని.
ఉమ్. ఉహు.
అది కూడా సూర్యుడిగా ఎదురుగా కూర్చొని తులసి కోట మన మధ్యలో ఉన్న సూర్యుడికి మనకి మధ్యలో తులసి కోట ప్రతిగా ఉండాలి.
ఉమ్.
ఆ కిరణాలు తులసి కోట దగ్గర పడి తులసిలో ఉన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్ మన యొక్క హృదయాన్ని తగులుతున్నప్పుడు ఆదిత్య హృదయం చదివితే ఖచ్చితంగా వాడు క్షేత్రానికి అధిపతి అయిపోతాడు ఆ పిల్లవాడు.
ఉమ్. చాలా చక్కగా వివరించారు. ఆదివారం ఉన్న ప్రత్యేకత కావచ్చు, లేకుంటే ఆ రోజు మనం చేయాల్సిన పనులు కావచ్చు, ప్రత్యేకంగా మన పిల్లల విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మరి ముఖ్యంగా ఆదిత్య హృదయం గురించి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
ఈశ్వరార్పణమస్తు.